కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 22 గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం కుదుట పడడమే కాకుండా ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం కుదుట పడడమే కాకుండా ఆదాయం పెరుగుతుంది. రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. మీ మాట చెల్లుబాటు అవుతుంది. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికమైన సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో భాగస్వాములు సహకరిస్తారు. లాభాలు గడిస్తారు. విద్యార్థులు సునాయాసంగా ఉత్తీర్ణత సాధిస్తారు. వృత్తి నిపుణులకు అనుకూల సమయం. డాక్టర్లకు పని ఒత్తిడి ఉంటుంది. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయటం మంచిది. కొత్త కార్యక్రమాలు చేపడతారు. బంధువుల తోడ్పాటుతో ముందుకు సాగుతారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. పదోన్నతికి అవకాశాలున్నాయి. కొద్దిపాటి సమస్యలు ఎదురైనా సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైన పనులు నెమ్మదిగా సాగుతాయి. ఆరోగ్యపరంగా చికాకులు తగ్గుతాయి. సోదరులు మిత్రులతో వివాదాలు కొంత సర్దుబాటు కాగలవు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాలు కాస్తంత కుదుట పడతాయి. నిరుద్యోగులు విద్యార్థుల యత్నాల్లో మరింత అనుకూలత ఉంటుంది. ఆప్తుల నుంచి అందిన సమాచారం కొంత మానసికంగా బాధిస్తుంది. దూర ప్రయాణాల్లో శ్రమాధిక్యం పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగ విషయంలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు నిరాశను కలిగిస్తాయి. ఇంటి నిర్మాణానికి సంబంధించి ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు.
తండ్రి పాదాలు తాకి ఆశీస్సులు పొందండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు అనుకూలత కోసం సరస్వతీదేవిని ఆరాధించండి, ప్రార్థించండి. ఈరోజు బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఉద్యోగులు శ్రమ మీద పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. వృత్తి నిపుణులకు, రియల్ ఎస్టేట్ వారికి బాగుంది. ఎవరితోనూ వాద వివాదాలకు దిగొద్దు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అధమంగా ఉంది. సంపద బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆకుపచ్చ దుస్తులు, వస్త్రాలు మరియు గాజులు విరాళం ద్వారా నపుంసకులకు ఇవ్వండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని కాపాడుకోండి. సమాజంలో నపుంసకుల పరిపాలన పాక్షిక దుష్ప్రభావాలు తగ్గించడంలో సహాయపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.